హాయ్ అండి, welcome to Andhra Tamil Ammayi. ఈరోజు ఉదయం తీసిన వ్లాగ్ అండి. కార్తీక మాసం పొద్దున్నే శివుడి పాటలు వింటే ఎంత బాగుంటుందో. ఈ ధనుర్మాసంలో తిరుప్పావై తిరువంబావై వస్తుంది కదండి, అది తమిళ ఛానల్లో వస్తుంది, అది పెడతాను, బాగుంటుందండి. ఆండాల గురించి ఆ పాటలు చాలా బాగుంటాయి. దగ్గర దగ్గర పదిహేను రోజుల తర్వాత ఈరోజు మళ్ళీ పూజ అయితే చేయడం స్టార్ట్ చేశాను. ముందు వీడియోలో అడిగాను కదా మైలు ఎన్ని రోజులు ఉంటుందని చెప్పి, చాలామంది పదకొండు రోజులని, పదహారు రోజులని, ఇరవై ఒక్క రోజులని పెట్టారు. ఇద్దరు బ్రాహ్మిన్స్ పెట్టారండి, దీనికి మైలే ఉండదు, నిత్య దీపారాధన మానకూడదు అని చెప్పి. అది చదివిన తర్వాత నాకైతే ఇంక ఏ డౌట్ లేదు. వెంటనే నిన్న ఇల్లంతా క్లీన్ చేసి ఈరోజు పొద్దున్నే లేచి స్నానం చేసి పూజ గదంతా క్లీన్ చేసి సామాన్లన్నీ తోమేసుకుని పూజ చేసేసుకున్నానండి. నిజంగా మనసుకి అంత ప్రశాంతంగా ఉంది. ఎప్పుడెప్పుడు దీపారాధన చేద్దామా అనే పదిహేను రోజుల నుంచి ఉంది. ఇవన్నీ కూడా ఒక్కొక్క ఏరియాలో ఒక్కోలా పట్టించుకుంటాము. అలాగా కమెంట్స్లో కొంతమంది కొన్ని రకాలుగా చెప్పారు, దీనికి పెద్ద మైలంటూ ఏమి ఉండదు అని చెప్పేసరికి ఇంకా నాకు దీపారాధన చేసుకోవాలనిపించి ఇంక ఈరోజు అయితే దీపారాధన చేసుకున్నానండి. ఇంకా దేవుడి సృష్టిలో ప్రతీదీ ఆయన సృష్టించిందే, ఇలాంటి ఆచారాలు మనమే పెట్టుకుని దేవుడిని దూరం చేసుకుంటున్నామా అనిపించింది. ఇంకా పొద్దున్నే క్లీన్ చేసి దీపారాధన చేసేప్పటికి చాలా టైం అయిపోయింది. ఇంకా గబగబా వంట చేశాను, షాప్కి వెళ్ళిపోవాలి కదా. పొద్దున్నే శనగపప్పు నానబెట్టేసాయండి. శనగపప్పు కొబ్బరి చేద్దామని నానబెట్టాను. కొబ్బరికాయ కొడితే అదేమో కొంచెం పాడైనట్టు అనిపించింది. ఉట్టి శనగపప్పు ఉల్లిపాయలు అవి వేసి తాలింపు పెట్టేసి బ్రేక్ఫాస్ట్కి ఏమో ఎర్రనూక ఉప్మా చేశాను. కొద్దిగా బొబ్బర్లు రాజ్మా కలిపి నానబెట్టి ఉంచాను, అది కూడా తాలింపు పెట్టేసి రసం చేసేయండి. చలికాలం వల్ల రోజు వేడివేడిగా చ రసం తినాలనిపిస్తుంది. పొద్దున్నే వండి పట్టుకెళ్ళిపోవడం వల్ల చల్లారిపోతుంది, రసం వేడి చేసుకుని తినచ్చులే అని చెప్పేసి ఇంకా మొత్తానికి చేసి వంట చేయడం ఒక ఎత్తు అయితే క్యారేజీలు సర్దడం ఒక పని అండి. అన్నీ ప్రిపేర్ చేసేయండి. వీడియోస్ లైక్ చేయండి. వణకం.